హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ప్రజలకైతే గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. పద్దెనిమిదో తారీఖు ఈరోజు మన పొంగులేటి శ్రీనివాస్ గారు మన ఇందిరమ్మ పథకాల గురించి వచ్చేసి ఈ రోజున లేటెస్ట్గా అప్డేట్ అయితే ఇచ్చారండి. మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఇందిరమ్మ పథకం ద్వారా ఎవరైతే ఇల్లు అయితే పొందుతున్నారో వారికైతే డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలా ఆశతో ఉన్నారు. దాంతోపాటు ఇళ్ళ సెలక్షన్ కూడా ఏ విధంగా చేస్తారని ఇప్పటికే చాలామంది అడుగుతున్నారు. కాబట్టి మనమైతే ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి మన ఇందిరమ్మ పథకం ద్వారా వచ్చేసి ఎవరికైతే ఇల్లులు అయితే వస్తున్నాయి, దాంతోపాటు ఐదు లక్షల రూపాయలను ఏ విధంగా అయితే ఇస్తారో అన్ని విషయాలు మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం అండి. ఓకేనా? మీరైతే మన ఛానల్కి అయితే కొత్తగా చూస్తుంటే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకుని ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే మీరు వెంటనే మన ఛానల్ ద్వారా అయితే పొందవచ్చు. ఓకేనా? సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో మన ఇందిరమ్మ పథకం గురించి చాలా వరకు అయితే ఎదురైతే చూసారండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మనకైతే రెండు వేల ఇరవై ఐదులో ఏదైతే జనవరి నెల ఉందో సో దాంట్లో వచ్చేసి ఇరవై ఆరో తారీఖున సీఎం గారు రేవంత్ రెడ్డి గారు కొన్ని పథకాలు అయితే ప్రారంభించారు. దాంట్లో భాగంగానే మన అయితే ఇందిరమ్మ పథకం అండి. సో ఇందిరమ్మ పథకం ద్వారా వచ్చేసి మన తెలంగాణలో దాదాపు ఒక ఇల్లు కట్టుకోవడానికి వచ్చేసి ఐదు లక్షల రూపాయల చొప్పున ప్రతి నియోజకవర్గానికి నాలుగు వేల ఐదు వందల ఇల్లు అయితే కేటాయించామని మనకైతే గతంలో అయితే చెప్పారు కదా. సో దాని ప్రకారం చూసుకుంటే మనకైతే డిసెంబర్ నెలలో కొన్ని సర్వే అయితే చేపించారు ప్రతి గ్రామంలో. దాంతోపాటు వచ్చేసి మనం చూసుకుంటే మనకైతే జనవరి నెలలో కూడా మనకైతే సెలక్షన్ అయితే అవుతున్నాయి. కాబట్టి ఇప్పటికే మన తెలంగాణలో వచ్చేసి ఎవరైతే పేద ప్రజలు అయితే ఉన్నారో అందరికీ ఒకేసారి ఇల్లు అయితే రావండి, రెండు విడతలుగా అయితే వస్తాయి. మొదటి విడతగా చూసుకుంటే మనకైతే మూడు వేల రెండు వందల ఇల్లులు అయితే కేటాయించడం అయితే జరిగింది. మొదటి విడతగా అందరికీ వస్తాయని మనకైతే పొంగులేటి శ్రీనివాస్ గారు అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మనకైతే ఐదు లక్షలతో వచ్చేసి ఇల్లు కట్టుకోవడానికి వచ్చేసి మనకైతే కాంగ్రెస్ ప్రభుత్వం అండగా అయితే ఉంటుంది. ముందుగా చూసుకుంటే లక్ష ఇరవై వేల రూపాయలు అనేది మొదటిగా స్థానంలో అయితే ఇస్తారు. దాని తర్వాత లక్ష ఎనభై వేలు, దాని తర్వాత మిగతా అమౌంట్ అనేది పూర్తి స్థాయిలో మన ఖాతాలో అయితే జమ అవ్వడం అయితే జరుగుతుందండి. ఒకవేళ మీకు ఇందిరమ్మ పథకం ద్వారా ఇల్లు వచ్చిందా రాలేదా తెలుసుకోవాలనుకుంటే మన ఇందిరమ్మ సంబంధించిన ఒక అఫీషియల్ వెబ్సైట్ అయితే ఉంది. దాంట్లో వెళ్ళి మీరు మోర్లో వెళ్తే అక్కడ మీకు అప్లికేషన్ సెర్చ్ అని అయితే ఉంది. దానిపైన క్లిక్ చేసి మీ అప్లికేషన్ నెంబర్ ఇవ్వండి, లేదా ఆధార్ కార్డ్ నెంబర్ మీ ఫోన్ నెంబర్తో మీకు ఒక లాగిన్ అయితే వస్తుంది. దాని ద్వారా మీరైతే తెలుసుకోవచ్చు ఆ లిస్ట్లో మీ పేరు ఉందా లేదని. ఓకేనా ఫ్రెండ్స్, ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్కి అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి.